Good morning. ఈరోజు మనం పాయసం తయారు చేసుకుందాం, ఎందుకంటే న్యూ ఇయర్ స్పెషల్. చూడండి, పాయసం రెడీ అయిపోయింది. పాయసం ఈ పాయసం కావాల్సిన పదార్థాలు ఏంటంటే సేమియా, సగ్గుబియ్యం, చక్కెర, అలాగే పాలు, జీడిపప్పు, యాలకులు, ద్రాక్ష. ఇవన్నీ పాయసం కావాల్సిన పదార్థాలు అనమాట. సో ఫస్ట్ ఏం చేయాలంటే సేమియాని వేయించుకొని పక్కన పెట్టుకొని సగ్గుబియ్యం కడిగి కొన్ని వాటర్లో నానబెట్టుకోవాలి కాసేపు. తర్వాత ఒక బౌల్లో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు కొద్దిగా మరిగాక సగ్గుబియ్యం వేసి ఉడకబెట్టుకుని, సగ్గుబియ్యం కాస్త ఉడికాక వేయించుకున్న సేమియాని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి వేగాక పాలు అవి కాస్త ఉడికాక రెండు పాలు వేసి బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత దానిలో చక్కెర, జీడిపప్పులు, యాలకులు, ద్రాక్ష ఇవన్నీ వేసి కలిపి ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచి ఉడకనిచ్చి ఆఫ్ చేసుకుంటే చూడండి, చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా పాయసం రెడీ అయిపోతుంది. అంతే. Thank you friends, happy new year అందరికీ. Please subscribe my channel.